ఆ జ్ఞానం వచ్చేసిన తర్వాత ఏం చేస్తాము? ఆ జ్ఞానంతో ఆ జ్ఞానంతో పక్క వాళ్లకు మనము సూచనలు ఇస్తాం. నేను ధ్యానం చేసి నా తలకాయ నొప్పి పోగొట్టుకున్నాను, నా క్యాన్సర్ పోగొట్టుకున్నాను, నాకు మనశ్శాంతి లభించింది. నువ్వు కూడా అదే ధ్యానం చేసి నీ తలకాయ నొప్పి పోగొట్టుకో, నీ క్యాన్సర్ పోగొట్టుకో, నీ మనశ్శాంతిని నువ్వు సంపాదించుకో, నీ మూడో కన్ను నీ వికసింపజేసుకో. నేనేది పొందాను నువ్వు అదే పొందు. కనుక దాన్ని, ఆ జ్ఞానాన్ని పదుగురికి నలుగురికి చెప్పడం అనేదే ఆ జ్ఞాన దానం ఉన్నదే, ఆ దానమే ధర్మం. డబ్బున్న వాళ్ళు డబ్బు దానం చేస్తే ధర్మము, మరి అనుభవం ఉన్న వాళ్ళు అనుభవాన్ని గురించి అందరికీ చెప్తే అనుభవాన్ని ఇవ్వలేము, డబ్బుని ఇవ్వగలం, అనుభవాన్ని ఇవ్వలేము. కానీ మన అనుభవం గురించి అందరికీ చెప్తూ ఉంటే వాళ్ళందరూ విని, ఓహో నువ్వు చేసావు, నీకు కూడా వచ్చింది, మరి మేము చేస్తే చేస్తాం, మాకు వస్తుంది కదా అంటారు. అది ధర్మం. దానమే ధర్మము. ఒకనొక భిక్షగాడు మన దగ్గరకు వచ్చి ఏమంటాడు? బాబు ధర్మం చేయండి అయ్యా అంటాడు. చూసారా? అంటే నాకు ఏదైనా అయ్యి అది నీకు ధర్మం, నీ దగ్గర ఉంది, నా దగ్గర లేదు, నాకు తినడానికి లేదు, ఆకలిగా ఉంది, ఏదైనా పెట్టు ఇప్పుడు నాకు. నీకు నాలుగు రొట్టెలు నీ దగ్గర ఉన్నప్పుడు రెండు రొట్టెలు నువ్వు తిని ఇంకో రెండు రొట్టెలు పక్క వాళ్ళకి ఇవ్వడం ధర్మం చేయడం. ఆ రెండు రొట్టెలు అంటే దానం చేయడము. మరి ప్రతిఫలాపేక్ష లేకుండా దానం చేయడము. అది మరి నువ్వు రెండు రెండు రొట్టెలు ఇచ్చి పది రూపాయలు తీసుకుంటే అది దానం కాదు. అలా ఇచ్చావంతే అది దానం, దాని అది ధర్మం. నువ్వు రెండు రూపాయలు ఇచ్చి పది రూపాయలు తీసుకుంటే, రెండు రొట్టెలు ఇచ్చి పది రూపాయలు తీసుకుంటే అది వ్యాపారం అవుతుంది. నువ్వు రెండు రొట్టెలు వాడికి ఇచ్చేస్తే మళ్ళీ దాని గురించి ఏమీ ఆలోచించకుండా, ప్రతిఫలం ఆశించకుండా అది దానం అవుతుంది. ఆ దానము ధర్మం. దాన్ని నీకు ధ్యానం నేర్పిస్తాను, నాకు వెయ్యి రూపాయలు ఇయ్యి అంటే నువ్వు ఆ ధ్యానాన్ని దానం చేసావా లేకపోతే దాన్ని నువ్వు వ్యాపారం చేస్తున్నావా? కనుక ఆ ధ్యానాన్ని దానం చేయాలి, నీ అనుభవాలను అందరికీ చెప్పాలి, వాళ్ళ దగ్గర నుంచి ఏది ఆశించకుండా. ఆ దానము నువ్వు ధర్మము. మా గురువు గారు నాకు సంగీతం నేర్పించారు, ఆయనకి నేనేమి డబ్బులు ఇవ్వలేదు. ఆయన నాకు ఆ యొక్క సంగీత జ్ఞానాన్ని దానం చేశారు, అది ఆయన ధర్మం. అలాగే నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడాను నేనేమి డబ్బులు తీసుకోను, ఎందుకంటే నేను ధర్మయుతుడు. డబ్బుల కోసం ఇంకేదైనా ఉద్యోగం చేస్తాం. కోరమండల పట్లలో ఉద్యోగం చేశాను, నాలుగు రాళ్ళు సంపాదించడం కోసం, పెళ్ళాం బిడ్డల్ని పోషించడం కోసం. అంతేగాని ధ్యానాన్ని అడ్డం పెట్టుకుని నేను డబ్బులు సంపాదించలేదు. ధ్యానం వచ్చిన తర్వాత ధ్యానం అందరికీ ఇస్తున్నాను. వాళ్ళు ఏదైనా ఇంత ఇస్తే వాళ్ళు నాకు తిరిగి దానం చేస్తే ఒక రొట్టె, ఒక రెండు రొట్టెలు, రెండు ముక్కలు అది తింటున్నాను. నేను వాళ్ళకి దానం చేస్తున్నాను, నా దగ్గర ఉన్నది. వాళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళు నాకు దానం చేస్తున్నారు. పరస్పరము ధర్మంలో జీవిస్తున్నవారు.
కనుక my dear friends, ఈ దానమే ధర్మము అనబడుతుంది. ఇది ఎనిమిదవ పిరమిడ్ జ్ఞానరత్నం. అంటే నీ దగ్గర అనేక అనుభవాలు అనుభవాలు వచ్చిన తర్వాత ఆ అనుభవాలు అందరికీ చెప్పాలి, అందరినీ పిలవాలి. చూడోయ్, నాకు అంతకుముందు ధ్యానం లేదు, ఈ మధ్యనే ధ్యానం నేర్చుకున్నారు. ఒక ఒక పిరమిడ్ ధ్యాన కేంద్రానికి వెళ్ళి వాళ్ళేమో శ్వాస మీద ధ్యాస అని చెప్పారు. నేను కూర్చున్నాను, మొట్టమొదటిలో కూర్చున్నాను, నాకు నాకేమీ కాలేదు, బోరు కొట్టింది, విసుగు వచ్చింది. కానీ ఇంకో ఏమీ పని లేక మళ్ళీ వచ్చే రోజు కూడా వెళ్ళాను, మళ్ళీ కూర్చున్నాను, కూర్చోమన్నారు, కూర్చున్నాను. వారం రోజుల్లో ఒక విచిత్రం జరిగిపోయిందోయ్, నాకు కొన్ని నెలల నుంచి ఉన్న తలకాయ నొప్పి పోయిందోయ్ అంటాడు. నేనేమి మందులు వేసుకోలేదు, మాకేసుకోలేదు, ఆకులు లేవు, అలములు లేవు, డాక్టర్ దగ్గర పోలేదు, ఊరికి అలా కూర్చున్నాను అంతే. రోజుకి మూడు గంటలు కూర్చోమని చెప్పారు, వేరే ఏ పని లేక కూర్చున్నాను. ఎన్నో లక్షల రూపాయలు డాక్టర్కి పోసాను, కానీ అక్కడేమీ కాలేదు. ఇక్కడ మొత్తం తలకాయ నొప్పి పోయింది. ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉన్నాను, చెప్పలేనంత ఆనందంగా ఉన్నాను, నాకు తలకాయ నొప్పి లేనే లేదు. అంటే ఈ అనుభవం చెప్పినప్పుడు ఆ అనుభవాన్ని మనం దానం చేసాం. నాకున్న జ్ఞానాన్ని, అనుభవ జ్ఞానాన్ని నేను పక్కవాడికి చెప్పాను అంటే నేను దానం చేశాను, అది నా ధర్మం. వాడు కూడా విని వాడు కూడా ధ్యానం చేస్తే వాడు లాభం పొందితే వాడు పక్క వాళ్ళకి దాన్ని దానం చేస్తాడు. ఈ విధంగా పిరమిడ్ మాస్టర్లందరూ తాము ఇంకొకరి దగ్గర విని, ఇంకొక పిరమిడ్ మాస్టర్ దగ్గర విని ధ్యానాన్ని అర్థం చేసుకును, అర్థం చేసుకోకో మొత్తం మీద అభ్యాసం మొదలుపెట్టి క్రమక్రమంగా అభ్యాసంలో ద్వారా అనుభవాలన్నీ పొంది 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 వాటన్నిటిని అందరికీ పంచి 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 ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో లక్షలాది మంది ధ్యానులు, ధ్యాన యోగులు, సహస్ర దళ కమలంలో ఉండేవాళ్ళు, బ్రహ్మర్షులు, బ్రహ్మజ్ఞానులు లక్షల మంది ఉన్నారు. కనుక ఆ అదంతా దాన ధర్మం వల్లనే ఆ యొక్క గొప్ప ధ్యాన సామ్రాజ్యము, ఒక ధ్యాన ప్రపంచం ఇప్పుడు ఏర్పడింది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ వారి యొక్క పద్దెనిమిది సూత్రాల ప్రణాళికలో ఒకానొక పాయింట్ ఏంటంటే, శుల్కము తీసుకోరాదు, నిశ్శుల్కముగా ఉండవలే నీ యొక్క ధ్యాన బోధ. ఎవరు వచ్చినా శుల్కము లేదు, నిశ్శుల్కము. కనుక అది దానమైంది. అక్కడ నిశ్శుల్కము ఉంది కనుక అది దానమైంది. శుల్కముతో ఉండి ఉంటే అది వ్యాపారం అయిండేది, దానమైండేది కాదు. వ్యాపారం తప్పకుండా చేయాల్సిందే, పొట్టకొట్టి కోసం ఏ వ్యాపారమైనా చేయొచ్చు. కానీ ఆధ్యాత్మికత అనేది, వ్యాపారం అనేది రెండుకి చుక్కెదురు. ప్రాపంచికంలో వ్యాపారం సరి అయినది, ఆధ్యాత్మికంలో వ్యాపారం సరికానిది. వ్యాపారం అంటే అది ఆధ్యాత్మికత కానే కాదు. అక్కడ దానమును ధర్మమును విరాజిల్ల వల్లే ఆ ధర్మంలోంచే నీ మోక్షం వస్తుంది. కనుక ఆత్మే పరబ్రహ్మము, జీవుడే దేవుడు, దేహమే దేవాలయము, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానము. ఎనిమిదవది దానమే ధర్మం.
My dear friends, దానమే ధర్మము అని తెలుసుకున్నాం.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.